అమ్మో అమ్మాయినా పార్ట్ 63 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. లహరి లోపలికి వచ్చింది. నానమ్మ నా గోరింటాకు చూడు ఎంత ఎర్రగా పండిందో అంటున్న లహరి వైపు అలేఖ్య చూస్తూ చాలా బాగుంది లహరి అని అన్నది. అలేఖ్య పేరు పెట్టి పిలవకు, వదినా అని పిలువు అన్నది విజయ. అవును పేరు పెట్టి పిలవకు అన్నాడు సతీష్. అటు లహరి వైపు అలేఖ్య వైపు చూసి నవ్వుతూ సతీష్ మాట్లాడుతూ, అమ్మమ్మ ఆ విధంగా చేతులు ఎర్రగా పండితే ఏదో అంటారు కదా, ఏమిటి అన్నాడు చూసి చూడనట్లుగా లహరి వైపు ఒక చూపు చూస్తూ సతీష్. ఇప్పుడు ఏదో ఒకటి అన్నారు లేరా, ఆ విషయాలు ఎందుకు ఇప్పుడు నీకు అన్నది అలేఖ్య. తప్పేముందమ్మా, మామూలుగా పెద్దవాళ్ళ అనే మాటలు ఏమిటి అని తెలుసుకోవడమే గొప్ప అంటూ బాగా పండితే ఎర్రటి అందమైన మొగుడు వస్తాడని అంటారు అని అంటున్న లలితమ్మ గారి వైపు చూస్తూ, మరి అదే మాట అత్తకు కూడా వర్తిస్తుందా అని నవ్వుతూ అడిగాడు సతీష్. అవని అత్త చెయ్యి ఎర్రగా ఉండడం చూసి అవని నవ్వేసింది. అదేమిట్రా బడవా, ఒక పక్కన నిరూపణ అయిపోయింది కదా, అందమైన మొగుడే వచ్చాడు కదా మీ అత్తకు అంటూ నవ్వింది లలితమ్మ గారు. సారీ అండి, నిన్న వీడియో పెట్టలేదు, కొన్ని ఫంక్షన్స్ వల్ల వీడియోస్ కొంచెం టైం టు టైం పెట్టలేకపోతున్నాను, సారీ. ఇక్కడ నుంచి టైం టు టైం పెడతాను, ఒకవేళ ఏమైనా అటు ఇటు అయితే కొంచెం మన్నించండి. లహరి మాట్లాడుతూ, ఈసారి నాకు కాలేజ్ ఫస్ట్ వస్తుందంట అందరూ అంటున్నారు అని గర్వంగా చెప్పింది. కాలేజీ ఫస్ట్ రావడం ఏముంది, ఎవరైనా రావచ్చు అంటున్న సతీష్ మాటలకు నువ్వొచ్చి చూపించు ఒకసారి, అప్పుడు ఒప్పుకుంటాము అన్నది అలేఖ్య నవ్వుతూ. బాగుంది, వాళ్ళది బైపీసీ, మాది ఎంపీసీ, పైగా ఇంజనీరింగ్ ఆషామాషీ కాదు కదా అన్నాడు సతీష్. అబ్బో ఎంబీబీఎస్ చేరితే లహరి వదినకు కూడా కష్టమే కదా ఇంజనీరింగ్ కన్నా అన్నది అలేఖ్య. లహరి నవ్వుతూ, అలేఖ్య నీకు తీయటి జామకాయ పళ్ళు కోసిస్తాను అంటూ పెరట్లోకి తీసుకువెళ్ళింది. ఇంతలో జితేంద్ర వచ్చాడు. అబ్బో మన ఇంటికి చిన్నత్త వాళ్ళు వచ్చారా, అసలు ఎప్పుడూ రారు ఇప్పుడే అంటూ విజయను చూస్తుంటే అల్లుడిని ఒడిలో కూర్చోబెట్టుకుంది విజయ. సంతోషపడిపోయింది. వాడిని ఒళ్ళో ఎక్కించుకున్నావా అత్త, నీ పని అయిపోతుంది, కాళ్ళ నొప్పులకి ఆయింట్మెంట్ ఉందిలే, సాయంత్రం రాస్తాం నీకు అన్నది లహరి నవ్వుతూ. పిల్లలు ఎలా ఉన్నారా, ఇంత అల్లరిగా ఉన్నారు? అటు నీ కొడుకుని చూస్తే అల్లరిలో పెద్ద చెయ్యిలా కనిపిస్తున్నాడు. ఈ శ్రీహరి కూతురు కూడా మహా అల్లరి, ఇంక నీ ఒళ్ళో కూర్చున్నవాడు పెద్ద ముదురు అంటూ నవ్వుతుంటే, నానమ్మ నన్ను అనవు కదా, నేను తాతగారిలాగా ఉన్నానని అంటావు కదా, నీకు పాపం తగులుతుంది అన్నాడు జితేంద్ర నవ్వుతూ. లలితమ్మ గారు అందరూ కూడా సంతోషంగా, పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటే వారు తెలివితేటలు ఈ విధంగా ప్రదర్శించుకుంటూ ఉంటారు. మనము సంతోషపడే రోజులు ఇవి అని నవ్వేసింది అవని. శ్రీహరి వచ్చాడు. అవని బయటికి వెళ్ళింది. శ్రీహరి తీసుకొచ్చిన సరుకులు అన్నీ కూడా తీసుకుంటూ ఉంటే అక్క ఎలా ఉంది అన్నాడు శ్రీహరి. బానే ఉంది, పిల్లలు ఒక్కటే జోకులండి నవ్వుకుంటున్నారు అని అంటే ఏమిటో అక్కడ ఆ పరిస్థితి ఎలా ఉందో, అక్క మనసులో ఎంత బాధ ఉందో నాకు అర్థం కావడం లేదు. పాపం తన కళ్ళల్లో కన్నీళ్లు మాత్రం కదులుతున్నాయి. మాట్లాడాలంటేనే నాకేదోలాగా ఉంది అన్నాడు. మీకు ఒకటి తెలుసా, మీరు వచ్చే ముందే కాంతమ్మ పెద్దమ్మ గారు ఫోన్ చేశారు, అత్తయ్యకు ఈ విధంగా అని చెప్పారంట. అంటే శంకర్రావు అన్నయ్యకు బాగోకపోయినా ఇంటి మీద బాధ్యతలు లేకుండా వదిన వచ్చేసిందన్నట్లు కంప్లైంట్ అని చెబుతున్న అవని మాటలు వింటూ అసలు మనుషులేనా ఆ కాంతమ్మ అత్తయ్య అసలు నోరు వేసుకొని పడడమే కానీ ఒక మంచి చెడ్డ ఏదీ తెలుసుకోదు. ఇక ఇన్నాళ్ళు ఎంత ఒద్దికగా సంసారం చేసిన అక్కకు అసలు నిజంగా సుఖం లేదు. అక్క సర్దుకొని బతుకుతుంది, కానీ ఆమె మనస్ఫూర్తిగా ఆ ఇంట్లో ఉండడం లేదనిపించింది నాకు. ఆ ఇల్లు ఒక నరకం లాంటిది, ఎవరు చెప్తారు అని అన్నాడు శ్రీహరి. పిల్లలు ఇష్టంగా ఫుడ్ తిని డాబా మీద ఉన్న రూమ్లోకి వెళ్ళారు. అక్కడ క్యారమ్స్ ఆడుకోవడానికి. జితేంద్ర మాట్లాడుతూ నాకు లహరి అక్క వద్దు అసలు, జితేంద్ర భలే అల్లరి, నేను వదినతో ఆడతాను అంటూ అలేఖ్య వైపు చూశాడు. ఇద్దరు ఛాంపియన్స్ ఒకవైపే ఉంటే ఇబ్బందిగా ఉంటుంది అన్నాడు సతీష్ నవ్వుతూ. అబ్బో అంత గొప్పగా ఆడతావా బావా నువ్వు అంటూ ఆశ్చర్యంగా నవ్వుతూ చూసింది లహరి. సరే చూద్దామా మరి అన్నాడు సతీష్ కావాలని. సరే ఒక ఆట మీ ఇద్దరిలో ఎవరు బాగా ఆడతారో చూస్తాం, అంతేకాని మీరిద్దరే ఆడుకోవడానికి వీల్లేదు, నలుగురు ఆడదాం అన్నది అలేఖ్య. సరే అన్నాడు జితేంద్ర. మరి అక్క ఓడిపోతే నీ వైపు ఉంటుంది, బాబో వైపు నేనుంటా అన్నాడు జితేంద్ర. అవునరా మనిద్దరం ఒకటే, కలిసి ఆడదాం, వీళ్ళిద్దరిని ఓడించాలి మనం అన్నాడు సతీష్ నవ్వుతూ లహరి వైపు చూస్తూ. మనతో క్యారమ్స్ ఆడడం అంటే ఏమిటో అనుకుంటున్నాడు బావ, చూపిస్తా నా తడాకా అనుకుంది లోపల మనసులో లహరి. శంకర్రావు హాస్పిటల్కి వెళ్ళి వచ్చాడు డ్రైవర్ని తీసుకుని. శంకర్రావు గారు ఎందుకని మీకు మెడిసిన్స్ ఇంజెక్షన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఈ విధంగా స్టమక్ పెయిన్ రావడం ఎందుకు అంతరాదే? మీరు చెప్పినట్లే తింటున్నారా ఆహారాన్ని? మిగిలిన విషయాల్లో జాగ్రత్తగా ఉంటున్నారా అని డాక్టర్ కోపంగా అడిగారు. లేదు డాక్టర్, నేను పచ్చడితోనే తిన్నాను, అందుకే నొప్పి స్టార్ట్ అయింది అని ఉన్నమాట ఉన్నట్టు చెప్పాడు శంకర్రావు. మీరు అలా ఎందుకు తిన్నారు? మీకు చెప్పాను కదా, ఉప్పు కారం ఎక్కువగా అస్సలు తీసుకోకూడదు, నూనె పదార్థాలు తినకూడదు, ఇంకా చాలా విషయాలు చెప్పాను. అది డేంజర్ జోన్లోకి వెళతారు, మీకు మీరు అర్థం కావడం లేదు.
లివర్ పాడవడం అంటే మామూలు విషయం కాదు. మీరు అసలు డ్రింక్ చేయకూడదు. మీరు ఈ పనులు చేస్తున్నారంటే అన్నారు డాక్టర్ గారు చనువుగా. మాధవరావు గారు లోపలికి వచ్చాడు. హాస్పిటల్కి వెళ్ళారు శంకర్రావు అని చెప్పగానే కాంతమ్మ వెంటనే వెనక్కి తిరిగి హాస్పిటల్కి రావడం జరిగింది. డాక్టర్ గారు అనే మాటలన్నీ మాధవరావు గారు విన్నారు. ఈ మెడిసిన్స్ ఇస్తున్నాను, మీరు పదే పదే మీ ఆరోగ్యంతో ఆడుకోమాకండి. మీ ఆరోగ్యం బాగుంటేనే మీకు ఆనందంగా ఉంటుంది. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా అది మీకే చాలా భారంగా మారుతుంది. ఇక తర్వాత పరిస్థితి నేను చెప్పలేను అన్నారు డాక్టర్. మాధవరావు గారు డాక్టర్ గారికి నమస్కరించింది. లోపలికి వెళ్ళాడు. శంకర్రావు గురించి బాధ్యత మేము తీసుకుంటామని, ఇకపై అలా చేయడని చెప్పారు. మాధవరావు గారు కారెక్కమన్నారు శంకర్రావుని. డ్రైవర్ని ఇంటికి వెళ్ళిపోమని చెప్పాడు. డ్రైవర్ కారు నడుపుతుంటే ఒక చోట ఆపమని చెప్పి ఆ పార్క్లో ఎవరూ లేకపోవడంతో అక్కడికి వెళ్ళి కూర్చున్నారు శంకర్రావు. ఎందుకు అన్ని డాక్టర్ గారు వద్దన్న పనులు చేస్తున్నావు, ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నావు అని మాధవరావు అంటుంటే మీకెలా తెలుసు అన్నట్లు అడిగారు. నాకు మీ డ్రైవర్ చెప్పాడు, అయ్యగారు ఆరోగ్యం ఏమీ బాగోలేదు, ఆయన వద్దనే కొద్దీ డ్రింక్ చేస్తూ కారాలు వేపుళ్ళు బయటవి తెప్పించుకొని తింటున్నారు. అలా ఉంటే ఆయన ఆరోగ్యం పాడైపోతుందని ఏడుస్తూ నాకు ఫోన్ చేసి చెప్పాడు. అందుకని నేను వచ్చాను అన్నాడు మాధవరావు. నాకేం జరిగినా ఏ బాధ లేదు, ఎవరికి ఉండే సపోర్టు వారికి ఉంది. నా కోసం ఒకళ్ళేమి నేను లేనని ఇబ్బంది పడేవాళ్ళు లేరు అంటున్న శంకర్రావు మాటలకు నువ్వెందుకు మాట్లాడుతున్నావో ఇలా, ఏమిటి అనే దానికి ఇలా ఉన్నావని గట్టిగా అడిగారు మాధవరావు. ఇక ఆపుకోలేక విజయ చేసిన పని మంచి పని కాదు అన్నయ్య, వాడు హరిబాబు రాస్కెల్కి ఇది ఇక్కడి నుంచి పంపించడాలు, డబ్బు వాడికి హాస్పిటల్కి అయ్యే ఖర్చులు పెట్టుకోవడాలు, వాడి వైద్యాన్ని ఖర్చులు, వాడి కొడుకు చదువుకోవడానికి ఖర్చులు అన్నీ పెడుతున్నారు. విజయ కాకుండా పిల్లలతో కూడా ఆ పనులు చేయించింది. అటువంటప్పుడు ఎలా ఉంటుంది అని ఆవేశంగా అన్నాడు శంకర్రావు. చాలా బాగుంది శంకర్రావు, నీ భార్య నీకు అపకారం చేస్తుందనుకున్నావా? నీ మంచి కోసం చేస్తుంది. ఏదైనా జరగబోయే విషయాల్లో ఇబ్బంది లేని విషయం కోసం నాకు ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పి నేను చెయ్యమన్నట్లే చేసింది అంటున్న మాధవరావు మాటలకు ఆశ్చర్యంగా చూశాడు శంకర్రావు. అవును శంకర్రావు, నీకు ఆవేశం ఎక్కువ, నీకే మాట చెప్పుకునే అవకాశం లేదు విజయకు, నువ్వు ఇవ్వలేదు. కానీ నీ వెనక జరిగే విషయాలు నీకు తెలీదు. హరిబాబుకు అలా ఉందని వాళ్ళు బంధువర్గమంతా కూడా కేసు పెట్టాలని, నిన్ను బయటకు లాగాలని ఇటువంటి విషయాలలో ఎక్కువగా పట్టించుకోలేదని హరిబాబు ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేశారు. అటువంటప్పుడు విజయ ఆ విషయాలు తెలుసుకొని వారికి డబ్బులు అందజేసి హరిబాబు నోటితోని వారి జనాన్ని మీకు సంబంధం లేదు వెళ్ళిపోండి అని చెప్పించేలాగా చేసింది మన విజయ.
అసలు నీకేం తెలుసు, వాడి ప్రాణం పోయి ఉంటే ఏం జరిగేది? లేబర్ వర్గం అంతా కూడా ఒకటైపోయి నీ మీదకు ముకుమ్మడిగా దాడి చేయాలనుకున్నారు. ఆ విషయం హరిబాబు కొడుకు ద్వారా విజయకు తెలిసింది. అందుకే విజయ నీ కోసం, నీ మర్యాద నిలపడం కోసం, ఒక రకంగా నీ క్షేమం కోసం అంత పని చేసింది. లేబర్ వర్గం అంతా ఒకటైతే మనం చేసేదేమీ లేదన్న సంగతి నీకు బాగా తెలుసు అన్నాడు మాధవరావు. మనలాంటి వాళ్లకు ఒకే తాటిపై నడిచే అలవాటు ఉండదు. కానీ పనిచేసే కార్మికులందరూ కూడా ఒకే తాటిపై నడుస్తారు. అందుకే వారు కానీ పూనుకుంటే ఎటువంటి వారైనా ఎందుకు పనికి రాకుండా పోతారు. అన్నీ తెలివిగా ఆలోచించి కావాలనే ఆ పని చేసింది విజయ. నన్ను అడిగి ప్రతి విషయం నా ద్వారానే చేయించిందని చెప్పారు మాధవరావు గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. నెక్స్ట్ పార్ట్ ఈరోజు ఈవినింగ్ 6 PMకి పెడతాను.